GUNTUR తూర్పు నియోజకవర్గం పరిధిలోని యాభై ఏడు డివిజన్ మద్దిరాల కాలనీ బసవ తారకరామ్ నగర్లో నివసించే ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తామని GUNTUR తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తెలిపారు. ఈ దిశగా యాక్షన్ ప్లాన్ తయారు చేయాలని మున్సిపల్ అధికారులను ఆయన ఆదేశించారు. సౌత్ సెంట్రల్ రైల్వే స్థలం వివాదం ఈ రెండు కాలనీల్లో ఉన్నందున అభివృద్ధి పనులకి కొంతమేరకు అవరోధం కలుగుతుందని తెలిపారు. అయితే ఇక్కడ నివసించే ప్రజలు పన్నులు చెల్లిస్తున్న నేపథ్యంలో వారికి కార్పొరేషన్ అధికారులు వసతులు కల్పించవలసిన బాధ్యత ఉందని తెలిపారు. బుధవారం మద్దిరాల కాలనీ బసవ తారక రామ్ నగర్ లో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పర్యటించారు. ఈ కాలనీల అభివృద్ధికి సహాయ చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని కార్పొరేషన్ అధికారుల్ని ఎమ్మెల్యే ఆదేశించారు. వర్షపు నీరు బయటకు వెళ్లేలా కచ్చా డ్రైన్లు ఏర్పాటు చేయాలని సూచించారు. కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రాంతాల్లో చాలా కాలం నుండి మురికి కాలువలు లేక, డ్రైనేజ్ నీరు ముందుకి మురికి కాలువలు లేక, డ్రైనేజ్ నీరు కదలక ఇళ్లలో ఉన్న ఇళ్లలోకి మురికి నీరు చేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాబోయే వర్షాకాలంలో మరింత వర్షాలు పడిన తర్వాత ఈ మురికి నీరంతా ఇళ్లలో చేరి ప్రజలకు అనేక రకాల వ్యాధులు సంక్రమించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈరోజు కార్పొరేషన్ అధికారులతో కలిసి ఇక్కడ పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను, ముఖ్యంగా కాలువల మీద వారి అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఎప్పుడు గతంలో రైల్వే ట్రాక్ ఆనుకొని ఉన్నటువంటి డ్రైన్, కచ్చా డ్రైన్ని కొట్టి అటు పంపించేటువంటి మార్గం ఉండేది. ఈరోజు రైల్వేస్ వాళ్ళు రోడ్డు నిర్మించడం వల్ల ఆ మురికి నీళ్ళంతా కూడా వెనక్కి తన్ని ఇళ్లలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి ఉన్నాయి. దీని మీద వెంటనే ఒక యాక్షన్ ప్లాన్ని తయారు చేసుకొని కార్పొరేషన్ అధికారులు పేద ప్రజలు నివసించేటువంటి ప్రాంతాన్ని వెంటనే మర అభివృద్ధి చేయాలని చెప్పి మురికి కాలువలు, డ్రైన్లు వెంటనే నిర్మించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఆదేశించడం జరిగింది. దానికోసం అవసరమైతే కమిషనర్ గారితో సంప్రదించి, అలాగే రైల్వే అధికారులతో కూడా సంప్రదించి ఈ ప్రాంత ప్రజలకు అవసరమైనటువంటి రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, మౌలిక సదుపాయాలు కానీ పూర్తి స్థాయిలో రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో కల్పించేటువంటి విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకొని ముందుకు సాగుతామని, అలాగే GUNTUR నగరంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించి ప్రతి ఒక్క ప్రాంతం యొక్క సమస్యల మీద అవగాహన తెచ్చుకొని అధికారులను వాళ్ళందరికీ కూడా ఆ అధికారులను అప్రమత్తం చేసి ఆ కార్యక్రమాల్ని పూర్తి చేసేటువంటి విధంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా మీకు ఎటువంటి అవసరం వచ్చినా కూడా మీ సమస్యల మీద స్పందించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి.